Hi friends, welcome to Anoo's world. Please subscribe my channel. ఇవాళ నేను మీకు చెప్పబోతున్న వీడియో ఏంటంటే, మేము మల్లా మల్లవరం వెళ్ళాము. ఇది ఏంటి అంటే మల్లారం అనేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇది చాలా ఫేమస్. ఆరోగ్య పరంగా ఎవరికైతే బాధలు ఉన్నాయో ఆ బాధలన్నీ ఆ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని అక్కడ అక్కమ్మ చెల్లెమ్మ అంటే అక్కదార చెల్లెదార అనే జలపాతం ఉంటుంది. ఆ వాటర్ తీసుకొని వచ్చి మనం మనం స్నానం చేసే నీళ్ళు రోజు కొన్ని ఒక టీ స్పూన్ అన్ని వాటర్ కలుపుకొని చేసినా పోతాయనే నమ్మకంతో వెళ్ళామన్నమాట. సో అది చాలా బాగుంది, అందరూ విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇది. ఏంటంటే ఇది అడవి మధ్యలో స్వామివారు పైన గుట్ట మీద వెలిసారు. సో చూడండి ఎంత బాగుందో, చుట్టూ ఆహ్లాదకరంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే గుడి చుట్టూ పక్కల వాతావరణం, కోతులు అవన్నీ ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఇది ఎక్కడ అంటే భద్రాచలం నుంచి మాకు ఆల్మోస్ట్ ఒక నైంటీ కిలోమీటర్స్ పట్టిందనమాట. సో మేము అట్లా వెళ్ళాము. ఇక్కడ ఈ ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి స్టెప్స్ ఒక నూట ముప్పై మెట్లు ఉంటాయన్నమాట. సో ఇవి నెమ్మదిగా నెమ్మదిగా ఎక్కాలి, బట్ చాలా బాగుంటుంది ఓపికతో ఇవన్నీ ఎక్కి చూస్తే. అక్కడ అన్నీ దొరుకుతాయి, కొబ్బరికాయలు అనేవి, పూజా సామాగ్రి. ఇంకొకటి ఏంటంటే మధ్యాహ్నం రెండున్నర వరకు అన్నదానం కూడా ఉంటుంది. సో మనం వెళ్ళి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఏం కావాలో అదిగోండి ఈ సరుకులన్నీ దొరుకుతాయి. ఇలా స్టెప్స్, ఇదే స్టెప్స్ మార్గము. ఇలా వెళ్తుంటే కుడివైపు లడ్డు ప్రసాదము ఇవన్నీ ఇక్కడ చేసి అమ్ముతారు. ఇది ఇది ప్రసాద కేంద్రం అన్నమాట. చూడండి ఇక్కడ లడ్డు, వాటర్ అన్నీ దొరుకుతాయి. మేము ఈ సమ్మర్లో వెళ్ళాం కాబట్టి వాటర్ అవన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. జనాలు అయితే చాలామంది వచ్చారు. అసలు సండే అయితే అసలు ఎంత బాగుందో. మేము వెళ్ళింది సండే. చూడండి ఇది ఎంట్రన్స్. మనం సగం స్టెప్స్ ఎక్కాక మనకి ఇక్కడ ధ్వజస్తంభం, ధ్వజస్తంభం హైట్ చూస్తే ఓ నాయన చాలా హైట్ ఉంది. అసలు నాకు క్లిప్ తీయడానికి అవ్వలేదు, జనాలు చాలామంది ఉన్నారు. అండ్ ఇది ఇక్కడ వచ్చేసి హనుమంతుల వారు అనమాట. ఇక్కడ ఈ ఇక్కడ పసుపు కుంకుమలు వేసి అక్కడ కొబ్బరికాయ కొడతారు. ఇదే కొబ్బరికాయ కొట్టే ప్రదేశం అన్నమాట. సో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అసలు. చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా బాగుంది. ఇవి స్టెప్స్ అన్నమాట. ఇది అసలు స్వామివారి దగ్గరికి వెళ్ళి అసలైన స్టెప్స్ పెద్దవి. చూడండి ఇది ఒక మార్గం, నడక మార్గం. అటు చూపిస్తున్నారు కదా, అదే ఇంకొక నడక మార్గము. రెండు వైపులా ఉన్నాయి, మనం ఎటు కావాలంటే అటు వెళ్ళొచ్చు. కానీ వెళ్ళేటప్పుడు ఇలా వెళ్తున్నారు. ఇది ఒక దారి, ఇంకొక దారి అటువైపు ఉందన్నమాట. ఇది చూడండి, ఇది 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 లాస్ట్ చివరి మెట్లు అన్నమాట. ఇలా ఎక్కాక కుడి ఎడమ నుంచి స్వామివారి గుళ్ళో ప్రవేశం ఉంటుంది. చూడండి కుడివైపు నాలుగు మెట్లు, ఎడమ వైపు నాలుగు మెట్లు ఎక్కంగానే అసలు మండపంలోకి, స్వామివారి ఆలయంలోకి మనం వెళ్తాం అన్నమాట. చూడండి, భక్తుల రద్దీ చాలా ఉండింది ఆదివారము. ఎంత అంటే అంత బాగుండింది అనమాట. చూడండి, చాలా చాలా మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం దర్శనంలో క్యూ లైన్కి. ఆ రోజు అభిషేకం చేశారు. చూడండి ఎంతమంది అభిషేకంలో పాల్గొన్నారో. ఇక్కడ స్వామివారు ఏంటంటే మానవ శరీరం రూపంలో ఉంటారనమాట. ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది. అదే ఇక్కడ స్వామివారి అద్భుతం అన్నమాట. సో ఎంత అంటే అంత బాగుంటుంది స్వామివారు, అంత చాలా బాగున్నారు. నేనైతే చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఇక్కడ వెలసిన స్వామివారు ముఖ్యంగా అండ్ పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆరోగ్యం బాగాలేని వారికి, సంతానం లేని వారికి, పెళ్ళిళ్ళు అవ్వని వారికి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని స్వామిని మనసారా మొక్కితే అన్నీ పోతాయనే ప్రసిద్ధి ఉంటుంది. చూడండి, అదే ముఖ ముఖ్యమైన ద్వారం అన్నమాట స్వామివారి గుడి. చుట్టూ అంటే ఒక చతురస్రాకారంలో గుడి మాత్రం ఉంటుంది. కుడి ఎడమ నుంచి మెట్లుంటాయి. రెండు మార్గాల ద్వారా మనకి నడక మార్గము, మెట్ల మార్గము, రెండు మెట్ల మార్గాలే, నడక మార్గం లేదు, కానీ రెండు వైపులా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇదే లక్ష్మీ నరసింహస్వామి వారి మందిరము, ముఖ్య మందిరము. మేము వెళ్ళేసరికి లంచ్ టైం అయింది. సో వాళ్ళ ప్రసాదం స్వామివారికి నైవేద్యం కొరకు గుడి మూసారు. చూడండి, ఇదే మూల విరాట్ వెలిసిన విగ్రహం అన్నమాట. స్వామివారి నాభి దగ్గర కొంచెము పుండు అవి అయి ఉంటుందట. అక్కడ నుంచి మట్టి మట్టి స్వామివారు మెత్తగా ఉంటారు కదా, ఆ మట్టి అనేది తీసి మనకి ఇస్తారన్నమాట. ఎవరైతే ఆరోగ్యపరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి ఆ మట్టిని మనము ఒక ముద్దలాగా ఇస్తారు. ఆ మట్టిని మనం వాడుకునే విధానం స్వామివారు పురో పురోహితులు వారు చెప్తారు ఎలా వాడాలని. అలా వాడితే మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి. కానీ టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంది, కంపల్సరీగా విజిట్ చేయాలి. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ నుంచి మనం ఎలాగైతే పైకి వెళ్ళామో అటే రైట్ సైడ్ నుంచి ఇంకొక వే ఉండింది. ఆ వే ఏంటంటే అక్కదార చెల్లెదార. ఈ వాటర్ తీసుకొని మనము చూడండి అందరూ వాటర్ బాటిల్స్ పట్టుకొని వెళ్ళి వస్తున్నారు. ఇది ఇంకొక వే అన్నమాట. చూడండి, ఇదంతా నడక మార్గం. అటు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ మనం నడవాలన్నమాట. నడిస్తే మనకు ఆ జలపాతం దారాలు అనేవి వస్తుంటాయి. వా చెట్ల మధ్యలోంచి అలా కొండల మధ్యలోంచి వస్తాయి. ఎంత బాగుంటుంది అసలు. ఆ వాటర్ అయితే మినరల్ వాటర్ కంటే కూడా ప్యూర్గా ఉన్నాయి. మేమైతే తాగాము, మొహం కడుక్కున్నాము. అందరూ పెద్ద పెద్ద బాటిల్స్ క్యాన్లు పట్టుకొని వచ్చారు చూడండి.